S stands for self talk. ఇప్పుడు నేను ఏదో ఇక్కడికి వచ్చి చెప్పాను, మోటివేషన్ ఇచ్చాను, ఆ సూపర్ అద్భుతం మనం కుమ్మేయగలం అనుకుంటారు. కానీ ఈ మోటివేషన్ అనేది కొంతసేపే ఉంటుందండి, తర్వాత ఇదంతా కూడా మర్చిపోతారు. ఎందుకంటే చెప్పాను కదా, మన మైండ్ దానికి అవసరమైనే గుర్తుపెట్టుకుంటుంది. నేను చెప్పే మాటలు అసలు పట్టించుకోదు, నేనే చెప్తున్నాను కదా. సో మరి ఏం చెయ్యాలి? సెల్ఫ్ టాక్ అంటే మీతో మీరు మాట్లాడుకోగలగాలి, మిమ్మల్ని మీరే బాగు చేసుకోగలగాలి, వేరే వాళ్ళు చేయలేరు. ఫోన్ ముట్టుకున్నావా, ఒరే ఇంకైనా మారవా, ఇంకా నీకు బుద్ధి అంతేనా అని మీరే ఏ బుర్రా కాసేపు అయినా నాకు కొంచెం ఎబిలిటీ, నన్ను చదవనే, ఎందుకే నన్ను పీక్కు తింటావు ఇలా, కానీ మిమ్మల్ని మీరు తిట్టుకోవాలి, వేరే వాళ్ళు తిట్టాల్సిన పని లేదు. మీకు అర్థమవుతుందా? ప్రతి మనిషిలోనూ కూడా రెండు పర్సనాలిటీస్ ఉంటాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఇది పవర్ ఆఫ్ now అనే బుక్ లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మంచి చెడు. ఒక మంచి ఏం చేస్తుంది, ఒరే నువ్వు కష్టపడి చదవరా బాబు, ఎందుకురా వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్తూ ఉంటది. చెడు ఏం చేస్తుందా, ఏమి లేదు, అక్కర్లేదు అక్కర్లేదు, మనం ఎంజాయ్ చేద్దాం, ఎందుకు టైం వేస్ట్, ఇవన్నీ టైం వేస్ట్ అవ్వాలి, మనతో వల్ల కావు, మనం ఏదైనా బిజినెస్ చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోదాం. అయితే బిజినెస్ చేయడానికి చదవడానికంటే ఇంకా ఎక్కువ పేషెన్స్ కావాలి. అది మీ ప్రిన్సిపాల్ గారిని అడిగితే చెప్తారు, ఎంత కష్టపడి ఒక ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఈ స్థితికి రావడానికి ఆయన లెక్చరర్ గా చేసి ఎంతో ఎక్స్పీరియన్స్ గడించి ఎన్నో కష్టాలు గడించి ఈ ఇన్స్టిట్యూషన్ పెట్టారు, రైట్? ఆ విషయం తెలుసు కదా. సో బిజినెస్ చేయడం is not an easy thing, you can do it, but దానికి కావలసిన డిసిప్లైన్ ని మీరు ఏర్పరచుకోవాలంటే మీకు మీతో మీరు మాట్లాడుకోవాలి, మీకు మీరు చెప్పుకోగలగాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో అలా చెప్పుకోవడానికి ముఖ్యంగా మీరు కొన్ని వాటిని జయించాలి. ముందుగా భయం. మీకు ఇంతగానే చెప్పాను కదా, భయం అనేది మనల్ని తినేస్తుంది. సెల్ఫ్ డౌట్, నాకు అంత సీన్ లేదు, నేను అంత గొప్పవాడిని కాదు, నేను అలా నార్మల్ని, ఆ అమ్మాయితో పోల్చుకుంటే నేను చాలా weak student. There are no weak students, no higher students, only weak mind, stronger minds. Me mind set ని స్ట్రాంగ్ చేసుకుంటే, మీరు చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేస్తూ ఒక విషయాన్ని అర్థం చేసుకునే పద్ధతిని కనుక మీరు మార్చుకుంటే మీరు కూడా ఈజీగా ఒక అద్భుతమైన స్టూడెంట్ గా మీరు మారగలుగుతారు. అయితే సెల్ఫ్ డౌట్ అన్నాను కదా, భయాల్ని అంటే మీలో వచ్చి కొంతమంది చూడండి, కొంచెం కోపం వస్తే చాలు వెంటనే వచ్చేస్తారు, ఏ పిచ్చే కింద నీకు, నేను ఎలాంటి ఉంటే తెలుసు, నేను ఎలాంటి ఉంటే, నేను ఎంత గొప్ప ఇలా. సో వెంటనే అరిచేయడం, చిన్న విషయానికి కోపం వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి. పవర్ ఆఫ్ not reacting అని ఒక వీడియో చేశాను. ఓకే, అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు, so you can watch those videos from your mobile, whatever it is. ఇంకొంతమందికి ఏంటంటే భయం, ఒక పని మొదలెడితే చాలు అయిపోయిందిరా, కష్టం, ఏం చేయలేం. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు పెర్ఫెక్షనిస్ట్ అనమాట. అయితే పెర్ఫెక్ట్ గా చేయాలి, లేదా మొత్తం పాడైపోయినా పర్లేదు, పెర్ఫెక్ట్ గా రాలేదా ఇంకా వేస్ట్ అయిపోయింది, వచ్చేయండి వచ్చేయండి అయిపోయింది, ఇంక నేను వదిలేస్తాను, నాకు రాలేదు, పెర్ఫెక్షనిస్టులు అనమాట. ఇంకొంతమంది ఏంటంటే కొంచెం మంచి జరిగినా సరే పూర్వం ఎప్పుడో చెడు జరిగింది కదా, ఇది కూడా చెడుగానే ఉంటుంది. ఓవర్ జనరలైజేషన్, ఎప్పుడో జరిగిన చెడు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇది చెడే జరుగుతుంది అని మైండ్కి చెప్పేలా చేస్తుంది. ఇవన్నీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అండి, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తాం. ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటి సమస్య ఒకటి వచ్చినప్పుడు ఇది సమస్య, నేను దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఫోర్చ్యూన్ టెలర్ ఎర్రర్, ఇది అందరూ ఫేస్ చేసేదే. ఎవరన్నా ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు, నీ జాతకంలో శని నడుస్తుంది అయ్యా, నీకు ఏమీ కలిగి రాదు ఒక సంవత్సరం వరకు నువ్వేం చేసినా అంటాడు ఆయన. వెంటనే ఏం చేస్తారు, అయిపోయింది ఇంక సంవత్సరం వరకు నేను ఏం చెయ్యక్కర్లా, చేసినా నాకు కలిసి రాదు ఆయన చెప్పారు కాబట్టి అది కరెక్ట్ అని ఫిక్స్ అయిపోతారు. నిజంగా అది జరుగుతుందా జరగలేదా అతను చెప్పాడా అనేది మనం సీరియస్ గా పట్టించుకునేదే దేని దాన్ని బట్టి ఉంటది. కానీ మన భవిష్యత్తు కేవలం ఒక జాతకం మీద ఉందని నమ్మడం మన తప్పు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏమీ లేదండి, మన రాత మనమే రాసుకోవాలి. కొంతమంది అంటారు బ్రహ్మ ముందే రాసేసి ఉంచుతాడు మనం ఏమవుతాము అని. అంటే బ్రహ్మ ముందే రాసి ఉంచుతాడు అని నువ్వు ఫోన్ పట్టుకుంటావు, నువ్వు పలానా వీడియో చూస్తావు, గేమ్ ఆడతావు, ఓకే, ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్ నీకు అలవాటు అవుతుందని రాయరు కదా దేవుళ్ళు. సో మన రాత మనమే రాసుకుంటున్నాం ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. Your future is in your hands, you must take the responsibility of your life. ఇంకొంతమంది ఉంటారు షూట్ స్టేట్మెంట్, కంపల్సరీగా చెయ్యాలి, కంపల్సరీగా చదవాలి. అంత కంపల్సరీ అవసరం లేదండి, చేస్తే బాగుంటుంది అలా అనుకుని ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తే నా జీవితానికి బాగుంటుంది ఇలా అనుకోండి. కంపల్సరీ అని మీరు స్ట్రాంగ్ పెట్టే కొద్దీ మీ బాడీ మీ మాట వినదు, గుర్తుపెట్టుకోండి. ఓవర్ రెస్పాన్సిబిలిటీ, కొంతమంది ఉంటారు ఓవర్ గా రెస్పాన్సిబిలిటీ తీసేసుకుంటారు. అమ్మో నేను సరిగ్గా చదవకపోతే మా కుటుంబం ఏమైపోతావు, నేను పెద్దగా ఎదగకపోతే వీళ్ళందరూ ఏమైపోతారు. అంత అవసరం లేదండి, మీరు చాలా చిన్న పిల్లలు, మీరు చేయాల్సింది మీ చేతిలో ఉన్న పనిని జాగ్రత్తగా పూర్తి చేయడం, మీ యొక్క సబ్జెక్ట్స్ ని బాగా గుర్తుపెట్టుకోవడం, ఎగ్జామ్స్ లో పెర్ఫామ్ చేయడం, అంతవరకే. ఓవర్ గా స్ట్రెస్ తీసుకోవద్దు, రైట్? ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నాను కదా రకరకాల సమస్యలని, మీకు వచ్చిన భయాల్ని కూడా మీ ఫ్రెండ్స్ గా మార్చుకోవచ్చు తెలుసా. అదొక బుక్ ఉంది డేర్ అని. అయితే ఇది కొంచెం అడ్వాన్స్డ్ కాన్సెప్ట్, చెప్పేటప్పుడు చాలా జోకులు అనిపిస్తుంది కానీ ఇది నిజం. భయం వచ్చినప్పుడు డిఫ్యూజ్ you have. ఏదన్నా విషయంలో మనకి భయాలు వచ్చినాయి అనుకోండి, ఆ భయాలతోటి పోరాడద్దండి. అమ్మో నేను ఆపేయాలి ఆపేయాలని అవసరం లేదు, పట్టించుకోకూడదు అంతే. పట్టించుకోవచ్చు, you have to diffuse. ఆహా వస్తున్నాయా, ఆహా వచ్చావా సంతోషం, ఏంటమ్మా అని ఒక భయానికి ఒక పేరు పెట్టాలి. భయానికి ఒక చిన్న పేరు, లైక్ కిట్టి గాని హనీ గాని, మీ ఇష్టం, whatever the name you put. వచ్చావా సంతోషం, నన్ను భయపెడతావా, భయపెట్టు, దీనికోసమే వెయిట్ చేస్తాను నేను. అంటే అది మీ లేజీ భయం అనే కాదు, లేజినెస్ ఏదైనా సరే ఒక చిన్న పేరు పెట్టి సరదాగా నన్ను చెడగొట్టడానికి వచ్చావమ్మా సంతోషం, రండి రండి, దీనికోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఇంకా చెడగొట్టలేదని నేను చదువు ఇంకా ఇప్పుడిప్పుడే చదువుతున్నాను అని సరదాగా వాటిని మార్చి, ఓకే, వాటిని మీ ఫ్రెండ్స్ గా కూడా చేసుకోవచ్చు. అర్థమవుతుందండి? ఇది కొంచెం అడ్వాన్స్డ్ కాన్సెప్టే, కానీ ఎప్పుడైతే అలా మాట్లాడుతూ ఉంటారో దాని పట్ల మీ భయం పోతుంది, ఆ నెగిటివ్ ఫీలింగ్ ఇది నన్ను ఏదో చేసేస్తుంది అనే భయం పోతుంది.
సో అది డి. నెక్స్ట్ అలౌ, అనుమతించాలి. దేన్ని బాగా పుల్ చేయకూడదు, బాగా నొక్కి పెట్టే కొద్దీ వాటర్ అనేది పైకి లభిస్తుంది. సో మీ భయాలతో మీరు మాట్లాడండి, దాన్ని మీకు అనుగుణంగా మార్చుకోండి. ఎలాగా, నేను చదవట్లేదు, మీరు ఫర్ ఎగ్జాంపుల్ చదవట్లేదు అనుకో, వెంటనే భయం వచ్చేయాలి, అరా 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 తొందరరా, అసలే చదవట్లేదు, తొందరగా నన్ను భయపెట్టు, చదవాలి, లేకపోతే మేడం రేపు కొడతారు. మీకు అర్థమవుతుందండి. అలాగా భయాన్ని మీకు అనుకూలంగా కూడా మార్చుకోవచ్చు. నెక్స్ట్ రీవిజిట్. రీవిజిట్ అంటే ఇదేంటిది, మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు కావాలని ఈ భయాన్ని తెచ్చుకొని, కావాలని ఆ భయాన్ని రమ్మని దాంతో మాట్లాడి, ఇప్పుడు మనం చదవాలి కదా, నువ్వు రమ్మ తొందర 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 అని చెప్పి భయాన్ని రప్పించుకుని మీరు చదవడం. సో ఇవన్నీ మన వల్ల కాదు సార్ బాబు, మీరు ఏం మరీ ఇదిగా చెప్తున్నారు అంటే, ఎంగేజ్ అంటే ఏదైనా భయం వేసినప్పుడు వేరే ఏదైనా ముఖ్యమైన పనిలో మీరు పూర్తి ఫోకస్ ని వాటి మీద పెట్టాలి. That is called engage అనమాట. So dare, defuse, allow, revisit, engage. DARE అనే బుక్ ద్వారా నేను ఇది నేర్చుకున్నాను. ఓకే, కొంతమంది బాగా బాధపడిపోతూ ఉంటారు, రోజు ఎప్పుడు బాధపడతారే ఉంటారు రోజంతా. ఓ పని చేయండి, రాత్రి 9 నుంచి 9:30 వరకు ఈ టైం ఫిక్స్ చేసుకోండి. ఒక టైం పెట్టుకుని ఆ టైంలోనే బాధపడండి, కొత్తప్పుడు బాధపడకండి. ఏదైనా సరే జీవితంలో దేని గురించి అయినా సరే ఒక టైం పెట్టుకుని ఆ టైంలోనే బాధపడ్డారంటే ఎప్పుడైనా సరే మీ మైండ్కి అది అలవాటు చేశారనుకోండి, ఆ టైంలో మాత్రమే వెళ్ళిపోతుంది, కొత్తప్పుడు రాదు. నేను చెప్పేది అర్థమవుతుందా? సో ఒక అరగంట, ఒక పావు గంట అంతే. లైఫ్ లో దేని గురించి అయినా అతిగా బాధపడడం, భయపడడం చేయకూడదు. Your life is a gift, you can do anything. మీకంటే ఇంకా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కూడా గొప్ప స్థాయికి వెళ్ళారు. అయితే వాళ్ళని అడ్డుకోవడానికి అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు, స్మార్ట్ ఫోన్స్ లేవు, సోషల్ మీడియా లేదు, అలాగే ఇన్స్టాగ్రామ్ లేదు, ఇవన్నీ లేవు. వాళ్ళు ఫోకస్ అంతా కూడా ఒక్క విషయం మీద పెట్టి కష్టపడ్డారు, కష్టపడ్డారు, కష్టపడ్డారు. అలాగని ఈజీగా అయిపోతున్న life? No, life is not at all easy. ఇప్పుడు చెప్తున్నా, మీరు కష్టపడ్డారు, చాలా మంచిగా అయిపోతారు, మార్పు వచ్చేస్తుందని నేను చెప్పట్లా. కష్టపడినా కూడా life is not a game which you will win always. ఓడిపోవచ్చు, నరకం అనుభవించవచ్చు. చాలా మంది ఏం చేస్తారంటే మోసం చేస్తారు, చాలా కష్టాలు పడవచ్చు. చూడండి, ఏదైనా ఒక మొక్క ఉంది, ఆ మొక్క చుట్టూ మట్టి లేకుండా ఇంతవల్ల పెరుగుతుందా? సో ఆ మట్టి ఏంటి? దానికి న్యూట్రియంట్, ఫెర్టిలైజర్. మన జీవితంలో కష్టాల్ని కూడా మనం అలాగే తీసుకోవాలి. అర్థమవుతుందంటే అది ఏ కష్టమైనా సరే, మనిషి చనిపోయినా సరే, డబ్బు లేకపోయినా సరే, మీ ఫ్రెండ్ని మీరు డబ్బులు అవసరానికి డబ్బులు అడిగితే తను ఇవ్వను అని చెప్పినా సరే, మీకు తెలిసిన వాళ్ళు బాగా గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు చాలా మిమ్మల్ని నమ్మించి మోసం చేసినా సరే, మీకు ఉద్యోగం రాకపోయినా సరే, ఏ పని పెట్టినా ఫెయిల్ అవుతున్నాము అనుకున్నా సరే, ఇవన్నీ నిజాలండి, లైఫ్ లో జరిగే విషయాలు. వీటి నుంచి ఎవరో తప్పించుకోలేము. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎక్స్పీరియన్సెస్ అనేది ఉంటూనే ఉంటాయి. మరి ఏం చెయ్యాలి? అప్పుడు వస్తుంది కదా ఒక నొప్పి ఎప్పుడైనా సరే. That pain should be the purpose of your life.
ఎప్పుడు కూడా మన బాడీ ఆ పెయిన్ గుండా వెళ్ళాలి, ఆ నొప్పిని అనుభవించకూడదండి. ఆ నొప్పి ద్వారా మనం ఎదగాలి. You should not go through pain, you should glow through pain. ఎలాగా? బిఆర్ అంబేద్కర్ తెలుసు కదా మీరు, హీస్ the greatest person. ఆయన ఎందుకు అంత గొప్పవాళ్ళు లేదో తెలుసా? చిన్నప్పుడు ఆయన జాతి వివక్ష పేరుతో స్కూల్లో సరిగా కూర్చోబెట్టించేవారు కాదు, వెనకాల కూర్చోబెట్టించేవారు. ఎన్నో రకాల మాటలు పడ్డారు. ఆ మాటలు పడ్డం వల్లే నేను ఎదగాలి, నేను ఈ యొక్క పరిస్థితిని మార్చాలి అనే పట్టుదలని ఆయన డెవలప్ చేసుకున్నారు. దాంతో ఎన్నో డిగ్రీలు, ఆయన డిగ్రీలు చెప్పాలంటే నాకు ఈ మీటింగ్ సరిపోతుంది, అన్ని డిగ్రీలు చదివారు. So he became a greatest person in India. ఎప్పటికీ ఎవ్వరు ఆయన మర్చిపోలేరు. సో వీటికి కారణం ఏంటి? నొప్పి. The pain which he has faced gave him the purpose to glow in life, not he had gone through life. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ నొప్పిని మనం భరించి వాటి ద్వారా మనం ఎదిగే ప్రయత్నం చేయాలి. కానీ ఆ నొప్పి ఉంది కదా, సో నేను ఎలాగే ఉండిపోతా అంటే నువ్వు అక్కడే మిగిలిపోతావు. ఇప్పుడు కష్టపడి కొంచెం బాగా ఫోకస్ చేసి చదువు మీద బాగా నాలెడ్జ్ పెంచుకుంటే మీరు గొప్ప వాళ్ళు అవ్వలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక స్కిల్లో మీ యొక్క పెర్ఫార్మెన్స్ ని చూపించుకునే ఎబిలిటీ మీకు దొరుకుతుంది. ఇంకొక కోట్ చెప్తాను, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పింది. If you judge a fish, if you judge a fish through its ability of walking throughout its life, it will think as a stupid. ఒక చేపని కనుక నడిచే సామర్థ్యంతో దాని సామర్థ్యాన్ని పోలిస్తే దాని జీవితాంతం అది తెలివి తక్కువ దాననే అనుకుంటదంట. అర్థమవుతుందా? కొన్ని కొన్ని విషయాల్లో మీరు వీక్ గా ఉండొచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో మనకేం రాకపోవచ్చు. అంత మాత్రాన మీరు పనికి రాని వాళ్ళు అని మాత్రం అనుకోకండి. కొంతమందిలో కొన్ని బోన్ టాలెంట్స్ ఉంటాయి. కొంతమంది బొమ్మలు బాగా గీస్తారు, కొంతమంది ఆటలు బాగా ఆడతారు, కొంతమంది వ్యాఖ్యానాలు బాగా చెప్తారు, కొంతమంది ఇలా పబ్లిక్ స్పీకింగ్స్ లో చాలా కళను ప్రదర్శిస్తారు. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది. ఈ చిన్న వయసులోనే ఆ టాలెంట్ ని గుర్తించి ప్లాన్ బిగా, అంటే మీ చదువుతో పాటే దాంట్లో కూడా నైపుణ్యం పెంచుకోండి. ఈ స్మార్ట్ ఫోన్ ప్రపంచం నుంచి బయటికి రండి, దాంట్లో నైపుణ్యాన్ని పెంచుకుని అలా అలా మీరు కష్టపడి ఒక స్టేజ్కి రాగానే, ఒకవేళ మీరు చదివిన చదువు మీకు అవకాశం చూపించకపోయినా ఈ సెకండ్ ఎబిలిటీ ఏదైతే ఉందో అది మీకు ఖచ్చితమైన అవకాశాన్ని చూపిస్తుంది. అదేంటి సార్, అవకాశం చూపించిన చదువు మాకెందుకు? అవకాశం చూపించిన చదువు మీకెందుకు అంటే మీరు మోసపోకుండా ఉండడానికి. ఎంతో మంది ఎన్నో స్కీములతో మీ పేరెంట్స్ ని మోసం చేయలేరా? చాలా స్కీమ్స్ ఉంటాయి. న్యూట్రిషనల్ ఫుడ్ అండి ఇది, డబ్బులు పెట్టండి, కోట్లు, మీరు లావు సన్నగా అయిపోతారని చెప్పేసి చాలా మంది కంపెనీలు వచ్చాయి. మీరు జస్ట్ ఈ ప్రొడక్ట్స్ అమ్మండి చాలు, ఒక జెల్ ఉంటది, అది 1500 రూపాయలు ఉంటది. అదే జెల్ మీకు 200లో దొరికేస్తుంది. కానీ ఈ కంపెనీలో 1500 ఎందుకు? డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వచ్చి మీరు బోలంత డబ్బు సంపాదించుకుంటారండి. ఇలా ఎన్నో స్కీమ్స్ తోటి మోసం చేయడానికి, మన దగ్గర ఉన్నదంతా దోచుకోవడానికి ఎంతో మంది సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు మార్కెట్ లో. ఉచితంగా ఎవరికి రావు. ఎవరన్నా డేటా ఎంట్రీ క్లిక్ చేస్తే జాబులు వచ్చేస్తాయి, బోల్డంత డబ్బులు వచ్చేస్తాయి అంటే నమ్మొద్దండి. డబ్బులు వచ్చేసి డబ్బులు ఇస్తే జాబులు రావు. స్కిల్స్ పెంచుకుంటే జాబ్స్ వస్తాయి. ఆ స్కిల్స్ పెంచుకోవాలంటే మీరు త్యాగాలు చేయాలి. మీరు అనవసరమైన చూడటం మానేసి మీ టైంని ఉపయోగమైన స్కిల్స్ లో, అది ఏ స్కిల్ అయినా సరే కంప్లీట్ గా ఫోకస్ చేయండి. అంతేగాని 10 స్కిల్స్ నేర్చుకుంటే ఉపయోగం ఉండదు. ఏదో ఒక స్కిల్ మీద పూర్తి ఫోకస్ ని పెట్టి దాన్ని ప్లాన్ బిగా థింక్ చేయండి. ఎందుకు ప్లాన్ బి అంటున్నారు అంటే కంపల్సరీ మీరు ఏం చేయాలన్నా కూడా మీకు డిగ్రీ ఉండాలి. అది ఏదైనా సరే, ఒక వ్యాపారం పెట్టాలన్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చిన్న జాబ్ కావాలన్నా కూడా డిగ్రీ ఉండాలి. That is why for the purpose of degree also you have to study. I'm telling this for average and below average student, not for toppers. Toppers మీకు వచ్చిన నాలెడ్జ్ ని బాగా పెంచుకుంటూనే ఈ సెల్ఫ్ నాలెడ్జ్ ని కూడా బాగా పెంచుకోండి. మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటి అనేది తెలుసుకోండి. చూడండి, పాస్ట్ is past. ఎప్పుడు కూడా పాస్ట్ ఒక చెత్త లాంటిది, అది అయిపోయింది. అది ఏదైనా సరే, మీరు చేసిన తప్పులు అవనివ్వండి, మీరు అయిన ఫెయిల్యూర్స్ అవనివ్వండి, భవిష్యత్తు మనకు తెలియదు ఏం జరుగుతుందో, రేపు ఎలాగన్నా ఉండొచ్చు. సో మన చేతిలో ఏముంది? Present. That is why we call it present. అంటే ఒక బహుమతి. ఇప్పుడున్న సమయం మాత్రమే ఒక బహుమతి. ఈ సమయాన్ని మనం ఎలా ఉపయోగించుకున్నాం అనే దాని మీద ఆధారపడి మన భవిష్యత్తు మారుతూ ఉంటుంది. ఈ సమయాన్ని నువ్వు ఫోన్ చూస్తూ గడిపేస్తే నీ భవిష్యత్తు నీకు అనుకూలంగా ఉండదు, ఏమీ అవ్వదు. అలా కాకుండా ఏదైనా ఒక కళ నేర్చుకోవడానికి, నీ సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి, మీ పేరెంట్స్కి సహాయం చేయడానికి నువ్వు దాన్ని ఉపయోగిస్తే దానికి తగ్గట్లుగా భవిష్యత్తు మారిపోతుంది. ఒక్కటి చెప్తున్నానమ్మా, 9th దాకా ఏం కష్టపడినా ఏం చేసినా సరే మీ పేరెంట్స్ ఓహో మా అబ్బాయి చదువుకుంటున్నాడు అంతవరకే, ఓకే సంతోషం, బాగా చదువుతాడండి అంతవరకే. కానీ 10th లో కనుక మీరు మంచి మార్క్స్ స్కోర్ చేయగలిగితే, ఇంటర్లో కనుక మీరు మంచి మార్క్స్ స్కోర్ చేయగలిగితే, ఇంజనీరింగ్ లో కనుక మీరు మంచి మార్క్స్ స్కోర్ చేయగలిగితే మీ తల్లిదండ్రులకి ఎంతో డబ్బును ఆదా చేసిన వాళ్ళు అవుతారు. Society is no killers are there in society, చంపేస్తారు మాటలతోటి. 9th దాకా మీ గురించి ఎవరో పట్టించుకోరు, కానీ 10th నుంచి మాత్రం మీ అబ్బాయికి ఎంత వచ్చినాయండి, మా అమ్మాయికి ఎంత వచ్చినాయండి, మీ అబ్బాయి పని చేయడు, సరిగ్గా చదవడండి, మీరు ఏదో చెప్పారు అని మాటలతో చంపేస్తారు మీ పేరెంట్స్ ని. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో ఈ ఒక్క సంవత్సరం బాగా చదువుకుని ఒక యావరేజ్ స్టూడెంట్ ఎక్స్ట్రాడినరీగా మార్కులు తెచ్చుకుంటే, నేను చూశాను ఒక ఫాదర్, అతను యావరేజ్ స్టూడెంట్, అతను ఎక్స్ట్రాడినరీగా మార్కులు వస్తే ఎంతో ఆనందపడిపోయాడు. అంటే ఈ ఒక్క సంవత్సరం మీ పేరెంట్ ఇన్నాళ్ళు మీ పేరెంట్స్ పడిన కష్టానికి మీరు కృతజ్ఞతని చూపించవచ్చు. ఎలా? మంచి మార్కులు తెచ్చుకోవడం ద్వారా. సార్ మరి ఇంటర్మీడియట్ లో ఎందుకు సార్ చదవమంటున్నారు? ఈ మూడు ఇంటర్మీడియట్ లో బాగా చదివితేనే ఎంసెట్ లో ర్యాంక్ వస్తేనే మంచి కాలేజీలో వస్తుంది. మీరు ఇంజనీరింగ్ చెత్త కాలేజీలో చేసినా సరే there won't be placements. ఆ కాలేజెస్ లో కూడా మీకు సరైన గుర్తింపు ఉండదు. అంటే ఏమిలా ఇంజనీరింగ్ లో ఒక ప్లేస్మెంట్, ఒక ఇంటర్వ్యూ కానీ జరిగిందంటే ఓ 30 మందితో 40 మందితో పోటీ పడాల్సి వస్తుందేమో, కానీ ఓ 300 మంది బయటకు వస్తే 3 కోట్లు 3 లక్షల మందితో పోటీ పడాలి. ఆ రేంజ్ లో మీ స్కిల్స్ ని మీరు పెంచుకుంటూ ఉండాలి. సో ఎప్పటి నుంచే సన్నద్ధమవ్వండి. Those who are studying 10th class, This is the only opportunity to make your parents smile. Those who are studying intermediate, this is the only opportunity to score good marks in EAMCET and to get into the best college, engineering college. తర్వాత కాలేజీలోకి వెళ్ళేసరికి కొంచెం యావరేజ్గా చదివి మంచి communication skills, if you are able to speak in English fluently, if you are able to convince others that you can do anything, you can speak, you can convey the message meaningfully, definitely they will hire you with a good package. Throughout your life మీరు చేయొచ్చు. సార్ ఇవన్నీ మన వల్ల కాదు సార్, బిజినెస్ చేసేస్తాను సార్ అంటే బిజినెస్ చేయడానికి కూడా కొన్ని అర్హత ఉండాలి. ఆ అర్హతకు కూడా మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలి, కష్టపడాలి, బాగా చదవాలి. అర్థమవుతుందా friends? So don't ever show negligency, బాగా కష్టపడండి. అలాగే ఎప్పుడు మీ సమయాన్ని భయంలో కానీ, అనేక రకమైన సెల్ఫ్ డౌట్స్తో కానీ, స్ట్రెస్తో కానీ నాశనం చేసుకోకండి. This is a wonderful life. You had a wonderful life. With your life you can climb mountains, and with your effort and with your negligency you can fall into traps set by the social media influence to gain money. ఎంతో డబ్బు మీరు ఫ్రీగా ఇచ్చేయచ్చు మీ టైంని, నాకేం అభ్యంతరం లేదు. సో ఏం చేద్దామనే నిర్ణయం మీరు మాత్రమే తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను చెప్పేది చాలా కొంతమందికి చాలా ఏంటంటే నేను ఏదో వస్తున్నాను చెప్తున్నారని. నెక్స్ట్ మీరు నెక్స్ట్ భవిష్యత్తులో వెళ్ళిపోయిన తర్వాత ముందుగానే జీవితాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు చాలా మంది అంటే సప్లై చాలా ఎక్కువగా ఉందండి, డిమాండ్ తక్కువగా ఉంది. ఎంతో మంది సప్లై ఎక్కువైపోతుంది. మీరు ఎంత కష్టపడి చదివినా బయట చాలా ఎక్కువ సప్లై అనేది రావడం వల్ల ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. సో మనం ఏం చెయ్యాలి? నైపుణ్యాలు ఉన్నాయి, ఆ కొన్ని కొన్ని నైపుణ్యాల్లో కూడా ఎబిలిటీని సంపాదించుకోగలగాలి. At the same time you have to get good marks also. ఎందుకంటే ఆ గుడ్ మార్క్స్ రాకపోతే ఆ ఎబిలిటీలో మీరు ఏదైనా వ్యాపారం పెడతామన్నా మీకు లోన్ రాదు. You should have degree, that too within first class compulsory. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో అన్నిటికీ చదువు మూల కారకం అవుతుంది, మోసపోకుండా ఉండడానికి, అద్భుతాలు చేయడానికి, గొప్ప వాడిగా అవ్వడానికి. మిమ్మల్ని కన్నందుకు, ఎన్నో ఫీజులు కట్టి కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నందుకు మీ పేరెంట్స్ కి ఈ కనీస కృతజ్ఞత చూపించాలి. అలాగే టీచర్స్ రేపొద్దున వీళ్ళు మా దగ్గర చదివారు, చాలా యావరేజ్ గా ఉండేవాడు, ఈ రోజున చాలా ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ అయ్యాడు అని చెప్పి. ఇప్పుడు రాజు చెప్తుంటాడు, ఆయన మన ప్రిన్సిపాల్ గారు కూడా నా ఫ్రెండ్, చిన్నప్పుడు చాలా నార్మల్ గానే ఉండేవాడు, అంత యావరేజ్ స్టూడెంట్ లాగా అని చెప్పి. కానీ ఆయన కష్టపడ్డారు. అందరూ వెళ్ళే దారి కాకుండా నేను పిల్లలకి ఒక ఉన్నతని ఎడ్యుకేషన్ ఇచ్చేలా చెయ్యాలి, మా స్కూల్లో మా ఏరియాలో సరైన స్కూల్ లేదు అనే ఒక నమ్మకం ఏం పెట్టుకుని ఆయన ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేసి మీ అందరికీ ఒక ఫ్యూచర్ని ఇవ్వడానికి కష్టపడుతున్నారు ఆయన. కానీ దానికి మనం చేయాల్సిందే. ఇప్పుడు మీరు కష్టపడడం వల్ల మా జేబుల్లోకి ఏమి డబ్బులు రావు, కష్టపడి చదవడం వల్ల మీ టీచర్స్కి ఏమి కిరీటం పెట్టరు, వాళ్ళకి ఏం డబ్బులు రావు.
కానీ ఆనందం వస్తది. మాకు వచ్చే ఆనందం మీరు లెక్క కట్టలేరు. మీ పేరెంట్స్ కళ్ళల్లో వచ్చే ఆనందాన్ని మీరు చూస్తే అప్పుడు ఈ గేముల్లో ఇవన్నీ సాధించేదానికంటే అది చాలా గొప్పదండి. ఆ కిక్కే వేరు అసలు. పేరెంట్స్ కానీ మీరు ఇచ్చే ఆ గిఫ్ట్ ఏదైతే ఉందో, 10th లో ఒక స్టేట్ ఫస్ట్ కానీ డిస్ట్రిక్ట్ ఫస్ట్ కానీ వచ్చి చూపించినప్పుడు మీ పేరెంట్స్ లో కళ్ళల్లో కనిపించే ఆనందం మిమ్మల్ని చాలా గొప్ప వాళ్ళని చేస్తుంది. అయితే ఇది యావరేజ్ బిలో యావరేజ్ స్టూడెంట్స్ అలా మనకు అంత సీన్ లేదు అన్నా కూడా చెప్తున్నానండి, మీరేమి అధపాతనంలో లేరు. With your effort, with your hard work you can do anything. ఇప్పటి నుంచే చేంజ్ అవ్వండి, కష్టపడండి, డెఫినెట్లీ you can achieve. ఎప్పుడు బోల్ట్ అంటాడంట, నేను బాగా కష్టపడ్డాను, ఎంత కష్టపడతానంటే నా కష్టానికి ఖచ్చితంగా నెంబర్ 2 వచ్చేస్తుంది. మినిమం నెంబర్ 2లో అనేమా సరే నేను వచ్చేలా కష్టపడతాను, బాగా స్కిల్స్ గా ట్రైనింగ్ అవుతాను, నా బ్రెయిన్ ని ట్రైన్ చేస్తాను, నా శరీరాన్ని కష్టపెడతాను. దీనికి నేను చెప్తున్నాను కదా, చాలా మంది వినట్లా, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఒప్పుకోదు, అది సుఖపడ్డానికి అలవాటు అయిపోయింది. మరి ఎవరు కష్టపెట్టాలి? ఇంట్లో పని మనుషులు చేద్దాం అనుకోరు, పని ఎగ్గొట్టడానికే చూస్తారు ఎవరైనా సరే. బట్ ఎవరు డబ్బులు ఇచ్చేది మనమే కదా, మనమే చేయించుకోవాలి. అలాగే బ్రెయిన్ తో కూడా, మీ బ్రెయిన్ తో కూడా మీరే పని చేయించాలి. You should control your mind. Me mind మాత్రం మిమ్మల్ని కంట్రోల్ చేయనివ్వకండి. You should control your mind. బద్ధకంగా ఉందా, మీరు మాట్లాడండి మీ బ్రెయిన్ తో, చాలు, ఇచ్చింది చాలు, బద్ధకంగా నేను ఉండను, నేను కొంచెం కష్టపడాలనుకుంటున్నాను, మారాలనుకుంటున్నాను, దానికి ఎక్సర్సైజ్ చేస్తాను, నేను మళ్ళీ బాగా చదువుతాను, మా ఊరికి లేదంటే మా పేరెంట్స్ కి మా స్కూల్ కి నేను పేరు తీసుకొస్తాను అని మీతో మీరు మాట్లాడుకోవాలి. That is called self talk. ఇక ఆఖరిగా టఫ్నెస్. నేను చెప్పాను కదా ఇందాక, pain is the purpose. నొప్పులు వచ్చినా సరే, కష్టాలు ఎదురైనా సరే దృఢంగా ఎవరైతే నిలబడతాడో అతనే విజయాన్ని సాధిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక యుద్ధం జరుగుతుంది, ఒక అడవికి ఒక పులి వచ్చి కొన్ని గ్రామాల మీద దాడి చేస్తుందంట. అయితే ఆ రాజ్యానికి రాజు లేడు. సో ఒక ఇద్దరు మంచి క్యాండిడేట్ ని సెలెక్ట్ చేసి ఎవరైతే ఆ పులిని జయిస్తారో వాళ్ళకి రాజ్యాన్ని ఇద్దాం అనుకున్నాడు. ఒక అతను ఆవేశంగా పులి మీదకి వెళ్ళిపోయాడు. ఇంకో అతను నాకు కత్తి కావాలి, నాకు బాణాలు కావాలి, అవి కావాలి, ఈ కావాలి ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. వెళ్ళిన సో ఇద్దరిలో ఎవరికి రాజ్యం ఇస్తారో ఆ పులిని చంపడం అనేది పక్కన పెడితే ఆవేశంగా వెళ్ళిన అతను ఊరికే ఒట్టి చేతులతో వెళ్ళిపోయాడు. ఏదో ఒక చిన్న పరిస్థితి తీసుకున్నా వెళ్ళిపోతాడు. అంటే ఇక్కడ మనం ఒక పని గురించి అతిగా ఆలోచించే కొద్దీ దాంట్లో ఉండేవి కష్టాలు భయాలు మనల్ని భయపెట్టి ఇంకా వెనక్కి లాగేస్తాయి. ముందు మనం సిన్సియర్ గా మనం ఎఫర్ట్ ఇచ్చామా లేదా, అది పెర్ఫెక్ట్ గా ఇవ్వాల్సిన పని లేదు. There may be mistakes, but what you have given to that అనేది ముఖ్యమైన విషయం. సో ఎవరైతే ఎఫర్ట్ ఇచ్చారో వాళ్ళకి రాజ్యాన్ని ఇవ్వడం జరిగింది. ఇక ఆఖరిగా ఒక చిన్న స్టోరీ చెప్తానండి, వీక్నెస్ సంబంధించిన స్టోరీ. చాలా మందికి కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు మాట్లాడలేరు కొంతమంది, కొంతమంది నడవలేరు, కొంతమంది ఏమి చెప్పినా గుర్తుండదు. నా బలహీనత నన్ను ఒక ఎందుకు పనికిరాని వాడిగా చేసింది అని ఎప్పటికప్పుడు బాధపడుతూ ఉంటారు. సో దీనికి ఒక స్టోరీ ఏంటంటే, ఒక అతను ఒక రెండు కుండలు పట్టుకుని నీళ్లు చాలా దూరం అనమాట, ఆ కుండల్లో నీటిని పట్టుకుని అతని ఇంటికి తీసుకెళ్తాడు. ఒక కుండకి చిన్న చిల్లు ఉంది, ఇంకో కుండ చాలా బాగుంది. అయితే ఆ చిల్లున్న కొండ ఎప్పుడు రోజు రాత్రి బాధపడుతూ ఉంటుందంట, నేను ఎందుకు పనికిరాను, ఆ వాటర్ సగం అతను ఎంత కష్టపడి మా యజమాని నన్ను మోసుకుంటూ వస్తున్నాడు, కానీ సగం నీరు నేను రోడ్డు పైన పడేస్తున్నాను అని ఒకసారి అకస్మాత్తుగా ఆ యజమానితో మాట్లాడిందంట. ఎందుకయ్యా నాలో నీళ్లు పట్టుకుని రోజు కిలోమీటర్ నడిచి మీ ఇంటికి వెళ్తున్నావు, రోజు నేను ఎందుకన్నా పనికి వస్తానా, ఎందుకు నన్ను బదలు కొట్టేయచ్చు కదా, నన్ను ఎందుకు మోస్తూ ఉన్నావు ప్రతిరోజు అని. అప్పుడు ఆ యజమాని ఏం చెప్పాడో తెలుసా? సరే నేను రోజు మోసుకొస్తున్నాను కదా, నువ్వు ఎప్పుడైనా అటు ఇటు చూసావా రోడ్డుని అన్నాడంట. లేదే అన్నాడు. రేపు పొద్దున ఒకసారి చూడు అన్నదంట. సరే ఆ మోస్తూ ఉన్నప్పుడు ఆ కొండ అప్పుడు అటు ఇటు చూసిందంట. దాని కారణంగా వచ్చే నీరు కింద నేల ఆ యొక్క మట్టి మీద పడటం వల్ల అక్కడ అన్ని పువ్వులు, మంచి మంచి పువ్వులు అలా వికసిస్తూ ఉన్నాయంట. రోడ్డు అంతా పువ్వులేనంట. ఇటువైపు బాగున్న కొండ పువ్వులు ఏమీ లేవు, ఏమీ లేని వైపు పువ్వులు వికసించున్నాయంట. సో అప్పుడు అన్నాడంట, నువ్వు అనుకున్నావు నువ్వే పని చేయట్లేదు, అయినా సరే నేను ఎందుకు మోస్తున్నానంటే నీది వచ్చి నీరు వల్ల ఎన్నో పువ్వులు పూచి నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. రోజు ఈ బరువును మోయకుండా నాకు కష్టం తెలియకుండా చేస్తున్నావు నువ్వు. సో నువ్వు నాకేమీ అడ్డంకి కాదు, నువ్వు నాకే ధైర్యం, నువ్వే నాకు ముఖ్యమైన ధనం అని చెప్తున్నారంట. ఇక్కడ మీ కొన్ని నేను చెప్పేది ఏంటి, బాగా కష్టపడి చదవండి, కానీ కొంతమందికి కొన్ని వీక్నెస్ ఉంటాయి. చదువు కొంతమందికి ఎంత కష్టపడినా కూడా రాదు. కానీ ఆ వీక్నెస్ ని ఓవర్కమ్ చేసే ఎబిలిటీస్, కొన్ని స్కిల్స్ ఖచ్చితంగా మీలో ఉంటాయని మీరు నమ్మాలి ముందు. ఆ నమ్మకం అనేది మీకు లేకపోతే ఎప్పటికీ మిమ్మల్ని మీరు ఎందుకు పనికిరాని వారిగా చూసుకుంటే ఈ యొక్క క్రూరమైన ప్రపంచంలో బ్రతకడం చాలా కష్టం. ప్రతి మనిషి ఏదో ఒక పర్పస్ తోనే పుడతాడండి. ఖచ్చితంగా God will give you some ability. ఆ ఎబిలిటీని ఎవరో వచ్చి మీకు చెప్పరు. You have to explore that ability. ఆ ఎబిలిటీ ఏంటి, ఆ స్కిల్స్ కి బయట డిమాండ్ ఉందా, ఆ స్కిల్స్ లో కంప్లీట్ నాలెడ్జ్ ఎవరు అందిస్తున్నారు, ఎలా ఎక్వైర్ చేసుకోవాలని ఎప్పటికప్పుడు మీకు మీరే చెప్పుకుంటూ ఒక పట్టుదలతో కష్టపడితే చదువులోనే కాదు వేరే విషయాల్లో కూడా అద్భుతాలు సాధించొచ్చు. చూడండి, సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ గొప్ప గొప్ప క్రికెటర్స్ కదా. వాళ్ళు కనుక వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని కేవలం చదువు అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే డైరెక్ట్ చేశారు అనుకోండి, we won't get that much best cricketers, we won't get an opportunities to see that much talent in cricket, right? And latest గా వరల్డ్ కప్ మనం నగ్గాం, right? T20 World Cup. Virat Kohli తెలుసు కదా మీకు. He in whole 10 matches, in మొత్తం జరిగిన మ్యాచెస్ అంతకు ముందు అన్ని మ్యాచెస్ లో కలిపి అతను 75 పరుగులు చేశాడు, 74 runs. In only World Cup final he did 76 runs.
మీకు అర్థమవుతుందా? అప్పుడు దాకా ఎందుకు సార్ వేస్ట్ విరాట్, తీసిపడేయండి సార్, ఇంకొకటి కొత్త అవకాశం ఇవ్వండి అని అందరూ తిట్టిన వాళ్ళే. బట్ రోహిత్ శర్మ అన్న ఏమన్నాడు, ఇతని ఎబిలిటీ నాకు తెలుసు, he will definitely shine. ఆ అవకాశం కోసం వెయిట్ చేస్తున్నాడు. సరైన సమయంలో 34కి 3 వికెట్లు పడిపోయినప్పుడు దిగాడండి మన విరాట్ కోహ్లీ. ఊపేయలేదు, నేను కష్టపడాలి, ఎలాగైనా నా యొక్క దేశానికి నేను గర్వకారణం అవ్వాలి అని కష్టపడి 76 రన్లు ప్రతిదీ ఇష్టం వచ్చినట్టు కొట్ల చాలా తెలివిగా కొడుతూ లాస్ట్ లో బ్యాట్ ఊపాడు. So because of that hard work మన ఇండియా వరల్డ్ కప్ సాధించింది. అలాగే ఈ రోజు మీరు కష్టాలు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఒక అవకాశం వస్తుంది. అప్పుడు మీరు రెడీగా ఉండాలంటే ముందు నుంచి కూడా మీరు ఫెయిల్ అవుతూనే ఉండాలి. ఫెయిల్ అవ్వడం అంటే ప్రయత్నించకపోవడం, ప్రయత్నించి ఓడిపోవడం కాదు, గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అంటే first attempt in life. Remember, fail అవుతున్నారంటే మీరు ఓడిపోయినట్టు కాదు, మీరు ప్రయత్నిస్తున్నారని. ఎప్పుడప్పుడు ఆ ప్రయత్నం మీకు ఫ్రూట్స్ ని ఖచ్చితంగా ఇస్తుంది. సో ఇదే ఫ్రెండ్స్, మెయిన్ గా మీ లైఫ్ యొక్క పర్పస్ తెలుసుకోండి. సోషల్ మీడియాకి బానిసలుగా మారకండి. Okay, you are the fate makers, you are the writers of your life. Okay, ఈ అవకాశం ఇచ్చారు మా రాజు కూడా, మీ ప్రిన్సిపల్ గారి ఫ్రెండ్. తను కూడా యాక్చువల్ గా he's a owner of a Saptagiri restaurant in Tanuku. తను కూడా అందరిలాగా నార్మల్ హోటల్ పెట్టచ్చు, బట్ తను ఏం చేశాడంటే ఫిష్ పెట్టాడు. అంటే వెళ్ళి ఆ చేపల దగ్గర కూర్చుని మనం ఫుడ్ తినొచ్చు. సో ఒక యూనిక్ సెల్లింగ్ పాయింట్ ఐడియా తోటి మన ఈయన రాజు అనే ఈ డన్ ఇంజనీరింగ్, అందరిలాగా జాబ్ కోసం వెంటబడలేదు, అందరూ తిట్టారు. కానీ అతని యొక్క ఒక ఐడియా తోటి, ఒక థాట్ తోటి ఒక రెస్టారెంట్ పెట్టి he's running it successfully. Not only that, Nagu's World అని ఒక ఛానల్ పెట్టాడు. He had taken more suggestions from it. అతను స్టార్ట్ చేసి నా సబ్స్క్రైబర్స్ కూడా దాటేశాడు. Not at all jealous at him, I'm very proud of him. 85,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Okay, for him. So and finally మన ఛానల్ కూడా ఇంచుమించు 63,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Remember my channel. ఇప్పుడు నేను చెప్పిన వీడియోస్ కంటే ఇంకా ఎంతో నాలెడ్జ్ ని, ఇన్ఫర్మేషన్ ని వీడియోస్ చూస్తూ నోట్ చేసుకుంటూ వాటిని మీ లైఫ్ లో మీరు అచీవ్ చేయడానికి ఉపయోగించవచ్చు. అవన్నీ చెప్పాలంటే ఒక రోజు కాదు, చెప్పాను కదా, 200 పైగా పుస్తకాల్ని నేను తెలుగులో పెట్టాను with images and videos. Observe చేయండి, మంచి ఉంటే నేర్చుకోండి. మెమరీ సరిగ్గా లేని వాళ్ళకి గుర్తు పెట్టుకోకపోతే కొత్త కొత్త అడ్వాన్స్డ్ మెథడ్స్ ఉన్నాయి, like mind mapping, Pomodoro technique, ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ ని చెప్పడం జరిగింది. మాట్లాడలేని వాడికి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మనుషుల్ని అట్రాక్ట్ చేయాలి, ఇలాగా ఎన్నో బుక్స్ ని వీడియోస్ గా చేయడం జరిగింది. యాక్చువల్ గా దాన్ని యాప్ కూడా చేసాం, IFB stories ఆ యాప్ పేరు. బట్ కొన్ని గూగుల్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల యాప్ కొంచెం స్ట్రక్ అయింది. విత్ ఇన్ 1 వీక్ ఆ యాప్ ని మళ్ళీ రిట్రీవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. మీరు లోపల ఛానల్లోకి వెళ్తే చూడొచ్చు, యాప్ అయితే డైరెక్ట్ గా ఇన్స్టాల్ చేసుకుని చూసేయచ్చు. ఓకే, సో అది కూడా చూడండి. అలాగే మన ఫ్రెండ్ నాగూస్ వరల్డ్ ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. లైఫ్ కావాల్సిన మోటివేషన్ ని తన యొక్క మాటల్లోనే తను ఆ ఛానల్లో చెప్పడం జరిగింది. ఓకే, కొన్ని ఫ్యూ వర్డ్స్ తను మాట్లాడు. నువ్వు ఒక హోటల్ పెట్టావు కదా, నువ్వు చెప్పకపోతే ఎలాగే? నేను బిజినెస్ చేయట్లేదు, I'm motivating only. You are living real life.
Very good afternoon, upcoming daughters and engineers.
Me sir, me director Ashok గారు ఉన్నారు కదా, ఆయన ఫ్రెండ్ ఫస్ట్ నుండి కూడా. ప్లీజ్ కీప్ క్వైట్. ఆ చివరి నుండి కూడా అందరూ వినండి ఒకసారి 1 మినిట్. రోజు మీరు కూడా ఒక 1 మినిట్. మీ సార్ నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్, చిన్నప్పటి నుండి కూడా తిరిగేవాడు. నేను అసలు ఓరే గిరే అని చెప్పి చెయ్యేసి తిరిగేవాడిని. కానీ ఇప్పుడు వచ్చి చూస్తే నాకు అరే అశోక్ అనడానికి కూడా ఏదో ఉంది. అంటే ఇంత మేనేజ్మెంట్ పెట్టి చూస్తుంటే నాకు నిజంగా ఒక ఫీలింగ్ వచ్చింది. సో మీరు మనకి ఎవరు కూడా ఇన్స్పిరేషన్ అవసరం లేదు. మీ సార్ ఇప్పుడు ఈయన ఉన్నారు, మీరు మన ఎక్కడికి వెళ్ళినా పేరెంట్స్ మర్చిపోకూడదు అనే ఒక ఇది నేను చూసి నేర్చుకోవచ్చు. ఇంక చాలా ఆపర్చునిటీస్ వచ్చినాయి. నేను అమ్మగారికి అంటే సారీ సార్, పక్షవాతం ఉంది. ఆ పక్షవాతం ఉందని చెప్పి నీకు వచ్చిన గవర్నమెంట్ జాబ్ చాలా ఆపర్చునిటీస్ వచ్చినాయి. అన్ని వదిలేసి వాళ్ళ అమ్మగారిని ఇంట్లో చూసుకోవడం ఉండిపోయారు. వాళ్ళ వైఫ్ ఈయన వాళ్ళ అమ్మగారి కోసమే. అట్లా మనం ఎంత హైట్స్ వెళ్ళినా పేరెంట్స్ ని పెంచిన పేరెంట్స్ ని నేర్పించిన గురువుని ఎప్పుడు మర్చిపోకూడదు. అదొకటి నేను మీకు చెప్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, నాకు కూడా నేను ఈ స్టేజ్ రావడానికి కూడా ఒకసారే నాకు ఒకటి చెప్పారు, మనం లైఫ్ లో రాసుకోండి ఇవి తర్వాత మీరు అయిపోయిన తర్వాత సక్సెస్ అవ్వాలంటే 3 థింగ్స్ ఫుల్ఫిల్ అయినప్పుడు, ఒకటి వచ్చేసి మన పేరెంట్స్, మన అమ్మ నాన్న దగ్గరకు వచ్చేసి అరే భలే పిల్లోడిని కన్నావు, భలే అమ్మాయిని కన్నావు అన్నప్పుడు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఆటోగ్రాఫ్, మనం తీసుకునే స్టేజ్ నుండి ఇచ్చే స్టేజ్కి వెళ్ళినప్పుడు. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి మనం చదివిన స్కూల్లో కానీ ఆ కాలేజీలో కానీ చీఫ్ గెస్ట్ గా పిలిచినప్పుడు. ఈ 3 థింగ్స్ మీరు రాసుకుని డైలీ చూసుకుని దాన్ని ఫుల్ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అయిపోతారు. Okay, thank you.